దేవుని తెలుసుకున్నామో ఆ రాజకీయములను వదిలిపెట్టి మాకు అందరూ సమానమే. ఎవరు వచ్చినా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా, వైసీపీ వాళ్ళు వచ్చినా, టీడీపీ వాళ్ళు వచ్చినా, ఏ కార్యకర్త వచ్చినా వారందరి కోసము మేము ప్రార్థన చేయాలి. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం సాక్ష్యం ఇచ్చింది. కనుక మాకు వారు పగవాళ్ళు కాదు, వీరు పగవాడు కాదు, వాళ్ళు బంధువులు కాదు, మీరు బంధువు, అందరూ మాకు సమానమే. వెలసి ఇకనైనా దృష్టిస్తారని. మరి పత్తిపాడు పుల్లారావు గారు మరి ఏం చేస్తున్నాడో మరి ఏమో ఏం అర్థం కావట్లేదు. మరి వృద్ధులు ఉన్నారు, పసికందులు ఉన్నారు. మూడు రోజులు కాదు వారమంతా కూడా కూటాలు జరుగుతూనే ఉంటాయి, ప్రజలు వస్తూనే ఉంటారు. ఈ ఏపీ రాష్ట్రంలో మరి అనేక నలుదశల నుంచి మరి ఎక్కువ శాతము వస్తున్న వారు ప్రజలు ఎక్కడికై అంటే తండ్రి సన్నిధికి, తండ్రి సన్నిధికే వస్తున్నారు ఎక్కువ శాతం. దృష్టించి మరి ఎవరైతే ఇలాగా తప్పుడు సమాచారాలు చెప్తున్నారో, తండ్రి సన్నిధి వారికి మేము నీళ్లు పంపిణీ చేయవద్దు అన్నారని అధికారులు చెప్పారో వారు కూడా సరి చేసుకోవాలని. దయచేసి మేము బతిమాలతోలే అనుకోవద్దు. ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయములో తర్వాత ఐదు ఆరు ఏడులో హామాన్ అనేవాడు పతనము చూశాం. మాకు భయము లేదు, చింత లేదు. క్రైస్తవులకి మరణం అంటే భయమే లేదు. బ్రతుకుడు సావే సావే బ్రతుకుడు క్రీస్తే సావైతే లాభమని అహోరాత్రులు వేసే ఊపిరిగా, వేసే శ్వాసగా, ఆయనే జయంగా, ఆయన మాటల గురిగా ఎన్నాళ్ళు బతుకుతామండి? ఎన్నాళ్ళు బతుకుతాం ఏమండి? ఇది మాకు స్థిరం కాదని చెబుతున్నాం. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. నరకం ఉంది, ఆ నరకాన్ని తప్పించడానికే మా దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వారు వచ్చాడు. ఈయన తిరిగి మూడో రోజు లేచాడు, తిరిగి మూడో రోజు లేపుతాడు. వెలసి దేనికి భయపడము? ఒక క్రైస్తవులుగా, ఒక దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా మేము దేనికి భయపడం. ఒకటే, మేము మరి అనేక రకాలుగా మా ప్రజలు క్రైస్తవులు ఓట్లు వేయలేదా? క్రైస్తవులు ఓట్లు, మా ఓట్లు ఎవరికి వేశారండి? ఏమండి? దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి వెంటనే స్పందిస్తారని, ఏ న్యాయం చేస్తారో మరి మంత్రివర్యులకే, వారి నిర్ణయానికే విడిచిపెడుతున్నాము. దీన్ని ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో రాజకీయ ఎత్తలుగా రాజకీయం చేయవద్దు. దేవుని మందిరము, దేవుని మందిరము అందరికీ సమానమే. ఏ పరిస్థితుల్లో ఎవరు వచ్చినా వారందరినీ శాలేమన్నా ఆయన హృదయంలో ఉంచుకున్నాడు, అధికారుల్ని హృదయంలో ఉంచుకున్నాడు. కనుకనే అందరితో మాట్లాడాడు, అందరిని అందరికీ ప్రార్థన చేశాడు. అందరికీ ప్రార్థన చేయటమే కాకుండా అందరినీ గణపరిచాడు.
తెలిసి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరు తప్పుడు సమాచారం ఇస్తున్నారో మరి వారందరూ సరిచేసుకుంటారని నేను క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఒకటి మడికి ఎరుగుదును, క్రైస్తవాన్ని ఆపటము ఎవని తరము కాదు. పూర్వకాలాల నుండి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా క్రైస్తవాన్ని అణుగేయాలని, అణిచివేయాలని కొన్ని అగ్ర కులాలు వాళ్ళు చూశారు. చూసి ఊరికి ఉత్తరమును పెట్టబడ్డారు, భూమికి చేర్చగలిగారు. ఈ హామాన్ అనేవాడు కూడా ఆఖరికి ఏమైపోయాడు? ఉరి కొయ్యి మీద తనంతట తానే ఉరేసుకొని చంపబడ్డాడు. దానికి కారకులు ఎవరు? ఎవరు లేరు. వాడు తీసిన గుంటలో, వాడు వేసిన ఉరిలో ఈ హామాన్ అనేవాడు పడ్డాడు. దీన్ని గుర్తుంచుకుంటే చాలు. గుర్తుంచుకొని మరి ఈ మాటలన్నీ కూడా ఎవరైతే క్రైస్తవులకి వ్యతిరేకంగా ఉన్నారో వారందరికీ వర్తిస్తాయి. ముఖ్యముగా మరి ఏపీ మంత్రివర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ మాటలు విన్నవిస్తున్నాం, తెలియపరుస్తున్నాం. మరి మొర్దెకై అనే వ్యక్తి రాజుగారి తెలియపరిచాడు. రాజు కింద ఉన్న ఎత్తులకు తెలియపరచలా. ఎందుకంటే రాజుగారికి తెలియదు, తెలియకనే జరుగుతున్నాయి గనుక మొర్దెకై ఏం చేశాడంటే తెలివిగా రాజుగారికి విన్నవించాడు. రాజుగారికి విన్నవించి రాజుగారికి తెలియపరిచాడు. అప్పుడు రాజ శాసనం బయలుదేరింది. ఎవడైతే మొర్దెకైని చంపమని చెప్పాడో వాడిని ఉరిదీయండి అని. అలాగా మనము కూడా మరి మన మంత్రి వర్యులు, ఏపీ రాష్ట్ర ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియపరుచుకుందాం, తెలియజేద్దాం. మరి ప్రజల పట్ల ఆయన గతంలో అనేక రకాలుగా చర్చిల్లోకి వచ్చాడు. ఆయన కూడా ఆయన నోటితో వాక్యాలు చదివాడు. ఆయన నోటితో యేసు ప్రభు వారు దేవుడిని ఒప్పుకున్నాడు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడాడు. తెలియపరుద్దాం. మొర్దెకై చేసిన పని మనం కూడా తెలియజేద్దాం. ఆఖరికి హామాను అనేవాడు ఎలాగైతే తను తీసిన ఉరి కొయ్యలో వాడే పడి బలైపోయాడో, ఎందరైతే తండ్రి సన్నిధికి నీళ్లు ఇయ్యము అని ఎందరైతే అధికారులు వచ్చారో, ఎందరైతే అధికారులు తెలియజేశారో వాళ్ళందరికీ కూడా మరి అది ఆ గతి పట్టకూడదనే నా ప్రగాఢ విశ్వాసము, నా వాంఛ, నా బాధ. తండ్రి సన్నిధికి నీళ్లు ఇయ్యపోవడానికి మీరెవరండి? మేము భారతదేశ ప్రజలం కామా? మేము భారతీయులం కాదా? మాకు హక్కులు లేవా? స్వతంత్ర హక్కులు కలగలేదా? Article twenty five, article twenty six, article twenty seven ప్రకారముగా, ఆర్టికల్ నైన్టీ ప్రకారముగా, ఆర్టికల్ ఫోర్టీ ప్రకారంగా మేము భారతదేశం వాస్తవం కావా? మాకు స్వతంత్ర హక్కు లేదా? వాకు స్వాతంత్రము లేదా? మాకు మా విశ్వాసాన్ని పరిగణించుకునే అర్హత లేదా?
పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన వాడు ఎవరైనా సరే ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు నమ్ముకోమని రాజ్యాంగంలో పొందుపరచలేదా? ఏపీ మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవిస్తున్నాం. ఒక క్రైస్తవుని పక్షమున దేవుని దే సేవకునిగా, సైన్యములకు అధిపతి యెహోవా యాజకునిగా తెలియపరుస్తున్నాను. ప్రేమతో ప్రేమతో తెలియపరుస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, రాజసింహాసనము ఉండాలి అంటే దేశములో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటేనే రాజుగారి సింహాసనం ఉంటుంది. వెరసి ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.